ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. లూకా సువార్త పదమూడవ అధ్యాయము మనకు ఆరో వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు చూద్దాము. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉంది. దానికి పండ్లు వెతక వచ్చినప్పుడు ఆ యొక్క పండ్లు ఏమీ కూడా దొరకలేదంట. ఇక్కడ ద్రాక్ష తోట ప్రభైనటువంటి దేవుడైనటువంటి యెహోవా దేవుడై ఉంటే ఆ యొక్క తోటమాలి ప్రభైన యేసుక్రీస్తు అయి ఉంటున్నారు. అంజూరపు చెట్టు నీవై ఉండి ఉంటున్నావు. నాటినటువంటి నిన్ను దేవుడు నీ దగ్గరికి వెతక వచ్చినప్పుడు నీ దగ్గర ఏమీ దొరకలేదు అని ఇక్కడ వాక్యము వివరిస్తుంది. నాటబడి ఉండెను, దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీయో దొరకలేదని. ఇక్కడ అంజూరపు చెట్టు దగ్గర ఫలములు వెతకడానికి వచ్చినప్పుడు ఫలములేమీ లేవు. అంజూరపు చెట్టుగా నాటబడినటువంటి నీ దగ్గరికి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు వెతకనికి వచ్చినప్పుడు నీ దగ్గర ఫలములు ఏమీ కనబడలేదు అని ఇక్కడ వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా కనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నీ నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతక వచ్చుచున్నాను కానీ ఏమీయూ దొరకలేదు. దీనిని నరికి వేయము, దీని వలన ఈ భూమి ఏల వ్యర్థము పోవలనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. ఇక్కడ మూడేళ్ల నుంచి అంటున్నాడు దేవుడు. కానీ నీ జీవిత కాలంలో నువ్వు నీ ఆయుష్ ఎంత అనేది నువ్వు ఒకసారి చూసుకోవాల్సి ఉంది. నీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో అన్ని సంవత్సరాల నుండి కూడా ప్రభు నిన్ను వెతుకుతూనే ఉన్నాడు, నీ దగ్గర ఫలం ఏమైనా దొరుకునేమో అని. ఇక్కడ తోటమాలితో చెప్తున్నాడు, భూమి ఏ ఏ విధంగా వ్యర్థమైపోతుంది, దీన్ని నరికి వేయుమని. అయితే ఇక్కడ తోటమాలి సమాధానం ఇస్తున్నాడు. అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయిన మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పెను. ఈ సంవత్సరం కూడా ఇక్కడ సమయమేమంటున్నాడు దేవుడు, నీకు ఈ సంవత్సరం కూడా ఆయుష్ను ఇస్తున్నాడు, నీ దగ్గర ఫలములు దొరుకునని. ఒకవేళ నువ్వు ఫలించినట్లయితే ఫలించడానికి ఇష్టపడు, ఫలించేటటువంటి కొమ్మగా నీవుండు. అంజూరపు చెట్టును దేవుడు నాటి దాని మీద ఆశ పెట్టుకొని ఉన్నాడు. నువ్వు ఫలించకపోతే వ్యర్థుడవు కనుక ప్రభు సన్నిధానంలో ఫలించేటి వాడిగా ఉండు. నీకు సంవత్సరంలో ఆయుష్ ఇస్తున్నాడు దేవుడు, నువ్వు ఫలిస్తావేమో, నీ దగ్గర ఫలములు దొరుకుతాయి ఇవేమో అని. కనుక ఫలించేటి వాడిగా ఉండు, అనేకులను రక్షించేటువంటి వారంగా మనం ఉందాము. దేవుడు మనల్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకొని ఉన్నాడు కనుక ప్రభు మన దగ్గర వెతక వచ్చినప్పుడు మనము ఫలములు కలిగి లోకంలో జీవించినట్లుగా దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. దేవుడు వెతకనికి వస్తున్నాడు. ఫలం లేనట్లుగా ఇంతకాలం ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఫలించి దేవునిలో అభివృద్ధి పొందగలము అని మనము ఆ విధంగా ఉండుటకు దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.